Air India విమానంలో కింద పడి కాలిపోయి ఎంతమంది ప్రాణాలను కోల్పోయారు, ఎన్ని జీవితాలు బలైపోయాయో మనం చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు న్యూస్లో. అసలు అది తలుచుకుంటుంటేనే గుండె తరుక్కుపోతుంది. అందులో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. మనము ఏదైనా మనం ఒకటి అనుకుంటే భగవంతుడు ఒకటి తలుస్తాడు చూడండి. ఎన్ని ఆశలతోటి అందులో కూర్చొని ఎన్ని కలలు కని ఉంటారు. ఒక ఆవిడ బిడ్డను కలవటానికి వస్తుంది. ఒక ఫ్యామిలీ అయితే భార్యాభర్తలు, ముగ్గురు పిల్లలు మొత్తం లండన్లో సెటిల్ అవ్వటానికి ఇండియా వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్తున్నారు. చూడండి ఎంత ఘోరం అసలు. మనం అసలు అట్లా అనుకుంటామా? మంచి జీవితం జీవించాలి అనుకొని చూస్తే మనం ఒకటి తలుచుకుంటే భగవంతుడు ఒకటి చేశాడు చూడండి. అసలు ఉన్నన్ని రోజులు మనుషులైతే ఇది నాది అది నీది అని కొట్టుకుంటారు తప్ప ఆ క్షణం రెప్పపాటు క్షణంలో అందరూ బూడిదైపోయారు. అసలు వాళ్ళందరి ఆత్మకు శాంతి చేకూర్చాలని నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లాంటి ప్రమాదాలు జరగకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మనం చేయవలసింది.